ఎడారిలో సెలయేర్లు, అక్టోబర్ 25. ఇదివరకు మీరేమియూ నా పేరట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. అమెరికా సివిల్ వార్లో ఒక బ్యాంకు అధికారికి ఏకైక కుమారుడైన ఒకతను యూనియన్ సైన్యంలో చేరాడు. తండ్రి అతన్ని చేరడానికి అనుమతి ఇచ్చినప్పటికీ ఆ నిర్ణయం తీసుకోవడం అతనికి చాలా బాధాకరమైనది. తన కుమారుడి వయస్సు ఉన్న సైనికులెవరిని చూసినా తన కుమారుడిని చూసినట్టే ఉండేది. అతడు తన బ్యాంకు వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేస్తూ వికలాంగులైన సైనికుల కోసం తన డబ్బంతా ఇచ్చేస్తూ ఉండేవాడు. అందుకు అతని స్నేహితులు అభ్యంతరపడుతూ ఉండేవారు. అతడు కొంతకాలం తర్వాత వాళ్ళ మాటలు లక్ష్యపెట్టి ఇకపై అలా చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయం జరిగిపోయిన తర్వాత ఒక రోజున అతని బ్యాంకుకు ఒక సైనికుడు వచ్చాడు. అతని యూనిఫారం వెలిసిపోయి మురికిగా ఉంది. అతని శరీరంపై గాయపు మచ్చలున్నాయి. ఆ సైనికుడు తన జేబులో నుండి ఏదో తీస్తూ ఉంటే తన సహాయం అడగడానికి వచ్చాడనుకొని ఆ బ్యాంకు అధికారి అన్నాడు, అబ్బాయ్, ఈరోజు నీకేమీ సాయం చేయలేను, చాలా బిజీగా ఉన్నాను. మీ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళు, వాళ్ళు నీ సంగతి చూస్తారు. ఆ సైనికుడికి ఏమీ అర్థమైనట్టు లేదు. అతడు తన జేబులు తడిమి ఒక మట్టి కొట్టుకుపోయిన కాగితాన్ని బయటకు తీశాడు. దాని మీద పెన్సిల్తో కొన్ని మాటలున్నాయి. నాన్నగారు, ఇతడు యుద్ధంలో గాయపడిన నా స్నేహితుడు. కొంతకాలం ఆసుపత్రిలో ఉన్నాడు. ఇతన్ని నాలాగే చూసుకోండి. ఇట్లు మీ కుమారుడు చార్లీ. బ్యాంకు అధికారి చేసుకున్న నిర్ణయాలన్నీ ఒక్క క్షణంలో మాయమయ్యాయి. ఆ సైనికుడిని తన భవనానికి తీసుకెళ్ళాడు. చార్లీ ఉండే గదిలో అతన్ని ఉంచాడు. భోజనం బల్ల దగ్గర చార్లీ కూర్చునే కుర్చీలో కూర్చోబెట్టాడు. మంచి ఆహారం, విశ్రాంతి, తాను చూపించే ప్రేమ మూలంగా అతని ఆరోగ్యం తిరిగి వచ్చేదాకా ఉంచుకొని తిరిగి యుద్ధానికి పంపించాడు. నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూసెదవు. నిర్గమకాండము 6వ అధ్యాయము 1వ వచనం. Praise the Lord.